Hitech annadatha రైతు సోదరులందరికీ నమస్కారం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసే వరి పొలంలో కాలిబాటలు ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక ఏమి లాభాలు ఉంటాయి, ఎటువంటి మేలు జరుగుతుందనేది చర్చిస్తాం. ఇలా కాలిబాటలు ఏర్పాటు చేసుకున్నట్లయితే దోమసుడి దోమలు ప్రబలకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ పైరుకి వచ్చే వ్యాధులకి మనము స్ప్రే చేసుకునే దానికి చాలా ఈజీగా అన్ని చోట్లకి కూడా వెళ్ళి ఆ కాలిబాటల ద్వారా మనం స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా గాలి వెల్ గాలి సో సోకుతుందనమాట. అన్ని మొక్కలకి గాలి సోకుతుంది. తద్వారా దోమ నివారణ చేసుకోవచ్చు. గాలికి ఎగిరిపోతుంది దోమ ఉంటే. అదేవిధంగా ఎండ సోకుతుంది. ఈ ఈ విధంగా రకరకాలుగా కాలిబాటలు ఏ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరు కూడా నాటేటప్పుడే వరిలో కాలిబాటలు అనేది ఏర్పాటు చేసుకోవాలని రైతులకి హైటెక్ అన్నదాత ఛానల్ తెలియజేస్తుంది. ఈ కాలిబాటలు ఏర్పాటు చేసుకోవడం వల్ల మేలైతే ఉంది, కానీ కొంతమంది ఏర్పాటు చేసుకోవడం లేదు. తద్వారా కొంచెం రైతులకి నష్టం అనేది వస్తుంది. అదేవిధంగా గత పది పది పదహైదు సంవత్సరాల క్రితం కూడా శ్రీవరి సాగు అనేది చాలా మంది రైతులు సాగు చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు అది చాలా చోట్ల శ్రీవరి సాగు కనుమరుగైందని చెప్పవచ్చు. ఈ శ్రీగ శ్రీవరి సాగు చేయడం వల్ల ఈ వరిలో పిలకలు ఎక్కువ శాతం పెరగడం, అంటే దుబ్బ అంటే ఎక్కువ ఒక పిల్లకి దాదాపు యాభై అరవై నుంచి డెబ్బై వరకు కూడా పిలకలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ నీటి వసతి కూడా మనం ఎక్కువగా నీళ్లు కట్టే అవసరం ఉండదు. ఎందుకంటే శ్రీవరి సాగులో ముఖ్యంగా నీరు ఎండగట్టడం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి, మంచి కంకులు కాస్తాయన్నమాట. వరిలో శ్రీవారి సాగు అనేది పూర్వకాలం నుంచి కూడా ఉంది. దాన్ని అమలు చేసుకుంటే రైతులకి చాలా మంచి ఫలితాలు ఇస్తాయన్నమాట. ఈ రెండు విషయాలని రైతులు గుర్తుపెట్టుకొని రాబోయే టైంలో శ్రీవారి సాగు పద్ధతిని కూడా ప్రభుత్వం ప్రోత్సహించేలాగా చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ఈ రైతులు ప్రతి రైతులు కూడా ఈ కాలిబాటలు అనేది ఏర్పాటు చేసుకోవాలని మరి మరి రైతన్నలకు తెలియజేసుకుంటున్నాం.
జై హింద్.